ఓం నమః శివాయ. కార్తీక మాసంలో కార్తీక పురాణం వినడం వలన కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక పురాణంలో 1వ రోజు 1వ అధ్యాయం ఈరోజు చూద్దాము. కార్తీక మాసం ఎంతో పవిత్రమైన మాసం. అలాంటి ఈ మాసాన్ని గురించి వశిష్ఠ మహర్షి ద్వారా జనక మహర్షి తెలుసుకుంటాడు. జనక మహారాజు కోరిక మేరకు వశిష్ఠ మహర్షి చెబుతున్నట్టుగా కార్తీక పురాణం కొనసాగుతుంది. లోక కళ్యాణం కోసం వశిష్ఠ మహర్షి ఒక యాగాన్ని తలపెడతాడు. అందుకు అవసరమైన యాగద్రవ్యాల కోసం ఆయన జనక మహారాజు దగ్గరికి వెళుతాడు. ఆయనను సాధారణంగా ఆహ్వానించిన జనక మహారాజు విషయమేమిటని ఎంతో వినయంగా అడుగుతాడు. తాను వచ్చిన పనిని గురించి వశిష్ఠ మహర్షి ఆయనకు వివరంగా చెబుతాడు. వశిష్ఠ మహర్షి కోరినవి ఏర్పాటు చేయడానికి జనక మహారాజు ఆనందంగా అంగీకరిస్తాడు. వశిష్ఠుడు తన ప్రాంగణంలో అడుగు పెట్టడమే పెద్ద విశేషమని సంతోషాన్ని వ్యక్తం చేస్తాడు. ఒక విషయంలో తనకు గల సందేహాలను తొలగించవలసిందని అందుకు వశిష్ఠుడు అంగీకరించడంతో కార్తీక మాసం యొక్క విశిష్టత ఏమిటని అడుగుతాడు. ఎందువలన ప్రత్యేకమైనదనే విషయాన్ని తెలుపవలసినదిగా కోరుతాడు. మిగతా మాసాల కంటే కార్తీక మాసం ఎలా గొప్పదనే విషయాన్ని వివరించమని అడుగుతాడు. వశిష్ఠుడు తన యాగానికి అవసరమైన ద్రవ్యాలను సమకూర్చుతానని చెప్పిన జనక మహారాజుకు ఆశీస్సులు అందజేస్తాడు. కార్తీక మాసం యొక్క విశిష్టతను గురించి తెలుసుకోవడానికి జనక మహర్షి ఆసక్తిని చూపడం, ఆతృతను కనబరచడం వశిష్ఠుడికి ఆనందాన్ని కలిగిస్తుంది. కార్తీక మాసం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించడంతోనే సగం పాపాలు నశిస్తాయని, పాపాల నుంచి బయటపడి పుణ్యమార్గంలో ప్రయాణించాలనుకునే వారికే ఇలాంటి ఆలోచన కలుగుతుందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు. ఆచరించడం అనేక ఫలితాలను అందిస్తుంది. కార్తీక మాసంలో ప్రతి సోమవారం ఎంతో విశిష్టమైనది. సోమవార వ్రతం ఎంతో శక్తివంతమైనది. కార్తీక సోమవారం రోజున ఉపవాస దీక్షను చేపట్టి శివారాధన చేయడం వలన విశేషమైన ఫలితం లభిస్తుంది అంటూ అందుకు ఉదాహరణగా వశిష్ఠుడు ఒక కథను చెప్పడం మొదలు పెడతాడు. కార్తీక మాసం శివకేశవులిద్దరికీ ప్రీతికరమైనది. మహిమాన్వితమైన ఈ మాసంలో సూర్యోదయానికి ముందుగానే నిద్రలేవడం, నది స్నానం చేయడం, ఇటు శివుడిని అటు విష్ణుమూర్తిని అంకిత భావంతో పూజించడం, ఉపవాస దీక్షను చేపట్టి కార్తీక వ్రతాన్ని ఆచరించడం వలన అనేక ఫలితాలు అందిస్తుంది. కార్తీక మాసంలో ప్రతి సోమవారం ఎంతో విశిష్టమైనది. ఈ కార్తీక మాసంలో భక్తితో, ప్రేమతో శివుడిని ఆరాధించండి. ఆ శివుడిని మీ ఇంటికి ఆహ్వానించండి. హరహర మహాదేవ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ అంటూ కామెంట్ రూపంలో తెలపండి.